దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. పౌలు భక్తుడు వచ్చి ద్రుసిల్లాతో మాట్లాడుతూ ద్రుసిల్లాకి చెప్తున్న వాక్యాన్ని ఈ యొక్క ఫెలిక్స్కి అర్థం కాకపోయినా వింటుండు. దేవుడికి మహిమ కలుగును గాక. ఆ ఒక మాటలు తన జీవితానికి ఎంతో అనుకూలంగా అనిపించేటట్టు అనిపిస్తున్నప్పటికీ కూడా తన ఉన్న పదవిని చూసుకొని, తన ఉన్న రాజభోగాలను చూసుకొని ఏమీ నోరు కదపకుండా వెళ్ళమని పౌలు భక్తుడిని పంపేసిండు. దేవుడికి మహిమ కలుగును గాక. కానీ పౌలు భక్తుడు వచ్చి అక్కడ ఫెలిక్స్ని, ఈ ద్రుసిల్లాని ఒకటే మాట అడుగుతుండు. ఏం అడుగుతుండంటే, ఇప్పుడు మీరు అన్యాయపు సింహాసనం మీద ఎక్కి కూర్చున్నారు కరెక్టే, నీతి న్యాయములు జరిగించని సింహాసనం మీద ఎక్కి కూర్చున్నారు కరెక్టే, మీకే ఆశా నిగ్రహం లేదు, ఎట్లా ఆశా నిగ్రహంతో ఉండమని ఇతరులకు చెప్తారు? మీకు నీతి న్యాయాలు లేవు, ఎట్లా ఇతరులకు నీతి న్యాయాలు చెప్పగలుగుతారు? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీరు విమర్శని ఏ విధంగా తట్టుకోగలుగుతారు? ఏ విధంగా ఇతరులకు తీర్పు తీర్చగలరు? మీరే విమర్శకు నిలబడ్డారు కదా, దేవునికి మహిమ కలుగును గాక. మీరే విమర్శలో ఉన్నారు కాబట్టి ఎట్లా మీరు న్యాయము తీర్చగలరని పౌలు భక్తుడు ద్రుసిల్లాని, ఫెలిక్స్ని అడుగుతుండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ సువార్త వీళ్ళకే అయినా కూడా వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. సువార్త మనకే, మనతోటే మాట్లాడుతుండు పౌలు భక్తుడు. మన జీవితాలు కట్టడానికి వచ్చిండు. మన జీవితాలు కట్టబడతాయి, మనం అంగీకరిద్దాం, ధర్మశాస్త్రాన్ని తీసుకో చేసిన నేను తప్పు కరెక్టే, కానీ మనము దేవుణ్ణి నమ్మితే దేవుడు ప్రతి పాపానికి ప్రాయశ్చిత్తం, నేను పడితే గనక దేవుడు నన్ను క్షమిస్తాడనే తత్వము తన జీవితంలో తండ్రికి జరిగిన భయంకరమైన దుస్థితిని చూసి కూడా వాళ్ళ పాఠాలు నేర్చుకోలేరు. బెర్నికే నేర్చుకోలే, మరియం నేర్చుకోలేదు, ద్రుసిల్లా నేర్చుకోలేదు. దేవుడికి మహిమ కలుగును గాక. భయంకరమైన పరిస్థితిలో ఉన్న వీళ్లకు దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రతి ఇది కూడా పక్క పక్కనే కూర్చున్నారు, ఇద్దరు కూడా వింటున్నారు, చూస్తున్నారు. కానీ నిజ దేవుని ఎరగక వాళ్ళు నిరీక్షణ లేని లోకుల వలె అయిపోయినారు. దేవునికి స్తోత్రం. ప్రతి పాపానికి మా దగ్గర ప్రాయశ్చిత్తం ఉంది, మా దేవుడు క్షమించే దేవుడు అని ద్రుసిల్లా ఫెలిక్స్కి చెప్పాలి కదా. చెప్పకుండా వాళ్ళిద్దరు అంతేసేపు కూర్చున్నారు, మాట్లాడు విన్నారు. పౌలు భక్తుడు చెప్పింది అంతా కూడా సరే ఏమన్నారు? దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అపోస్తుల కార్యాలు 25వ అధ్యాయం 25వ వచనం. అప్పుడతడు నీతిని గూర్చియు ఆశానిగ్రహమును గూర్చియు రాబో విమర్శను గూర్చియు ప్రసంగించుచుండగా ఫెలిక్స్ మిగుల భయపడి, ఇప్పటికి వెళ్ళుము చాలు, భయం అయిపోయింది చెప్తుంటే. పౌలు భక్తుడు వాక్యం చెప్తుందంటే ఎవరైనా లోబడాల్సిందే, లోబడే తత్వం వాళ్ళకు ఉన్నది, లోబడతారు. కానీ ఆ పవాదిని లోబడకుండా చేసింది. ఇప్పుడు పిట్టలు ఎగురుతా ఉంటాయి, మనము కొంచెం ఛాన్స్ ఇస్తే ఏం చేస్తాయి? గూడు పెట్టేస్తాయి. ఇంకో రోజు ఏం చేస్తాయి? గుడ్లు పెట్టేస్తాయి. ఇంకో రోజు ఏం చేస్తాయి? వాటి ఇష్టరాజ్యంగా మన తలలపై అవి నాట్యం ఆడతాయి. కానీ మనం ఏం చేయాలి? వాటికి ఛాన్స్ ఇవ్వద్దు, అపవాదికి చోటు ఇవ్వద్దు. అపవాదిని ఎదిరించుడి, వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. దేవునికి స్తోత్రం అని ప్రసంగించుతుండగా ఫెలిక్స్ భయపడి ఏమన్నాడట? ఇప్పటికే వెళ్ళుము, నాకు సమయం అయిన నిన్ను పిలువనంపుతుందని చెప్పాను. దేవునికి మహిమ కలుగును గాక. సమయం అయినప్పుడు, ఎప్పుడైతే అది సమయము? ఈరోజే, నేడే రక్షణ దినం, నేడే సువార్తను అంగీకరించాలి, నేడే నీ ప్రాణాన్ని దేవుడికి అప్పగించుకోవాలి, నిన్ను నువ్వు దేవుడికి అప్పగించుకోవాలి. ద్రుసిల్ల భయంకరమైన పరిస్థితుల్లో తన జీవితాన్ని కోల్పోయింది. హల్లెలూయా. రక్షణ మన జీవితాలని పరలోక రాజ్యపు వారసులుగా నిత్యత్వంలోనికి మనల్ని నడిపిస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యా, నీకు నా స్తోత్రాలు, గొప్ప దేవ, అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తాను తండ్రి. నీ బిడ్డలను దీవించి ఆశించి కృప చూపించి గొప్ప ధన్యత తెచ్చి నీ మహిమతో అద్భుతాలతో నడిపిస్తున్న దేవా, నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.